Hi friends, welcome back to my channel Tenalipillasujitha. Summer అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది మామిడికాయలు కదా ఫ్రెండ్స్. ఇవాళది మన వీడియో కూడా ఆ మామిడికాయలకు సంబంధించిందే ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కల పచ్చడి అనేది మేము ఎలా పెడతామో ఈ వీడియోలో చూసేద్దరు ఫ్రెండ్స్. ముందుగా మామిడికాయలన్నింటినీ నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న మామిడికాయల్ని నీట్గా పొడి క్లాత్తో తుడుచుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ మా అమ్మమ్మ గారు చూపిస్తున్నారు కదా, అలా నీట్గా తుడుచుకోవాలి. ఎటువంటి తడి లేకుండా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తుడుచుకున్న మామిడికాయలన్నింటినీ మనం ఎండలో కాసేపు ఆరబెట్టాలి. ఆరిపోయిన మామిడికాయలన్నింటినీ మనకి కావాల్సిన సైజులో ఇలా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ మా మమ్మీ చూపిస్తున్నారు కదా, అలా నీట్గా చిన్న ముక్కల్లో మనం కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ముందుగా సైడ్స్ అంతా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసుకోవాలి. ఈ కట్ చేయడానికైతే నేను, మా చెల్లి అండ్ మా అమ్మమ్మ అండ్ మా మమ్మీ నలుగురం కూర్చొని అయితే కట్ చేసాం ఫ్రెండ్స్. అంటే వాళ్ళేమో ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేస్తుంటే నేను మా చెల్లి అయితే కనుక చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాము వాళ్ళకి. మాకు హాలిడేసే కదా ఫ్రెండ్స్, అందుకని మేము హెల్ప్ చేసాము ఈ పచ్చడి పట్టడానికి. ఈ పచ్చళ్ళు పట్టేటప్పుడు మనం గమనించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది ఫ్రెండ్స్. మనం యూజ్ చేసే నైఫ్స్ అయినా కటింగ్ బోర్డ్ అయినా అదేది తడిగా అనేది ఉండకూడదు ఫ్రెండ్స్. ఇన్నిసార్లు తడి ఉండకూడదని ఎందుకు చెప్తున్నానంటే, తడి ఉంటే కనుక మనకి ముక్కలు అనేవి మెత్తపడిపోతాయి, ఎక్కువ రోజులు నిలవ ఉండదు, లాగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. చూపించినట్టుగా మనం మేమైతే ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఆవాలు మెంతులు అనేది బాగా ఫ్రై చేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు కూడా బాగా దంచుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నారు కదా మా మదరు, అలా బాగా ఫ్రై చేసుకోవాలి. లైక్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టుగా మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. స్మెల్లే తెలిసిపోయిద్ది మనకి ఫ్రై అయ్యింది లేనిది అనేది. అదిగోండి ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది బాగా. మనకి స్మెల్ అనేది ఫ్రై అయినట్టు అనిపిస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని అయితే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే ఇక్కడ ముక్కలన్నింటినీ కొలుస్తుంది. ఈ కొలతలు వీటి వివరాలన్నీ నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేను మా మదర్ని అడిగి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో అనేది ప్రొవైడ్ చేస్తాను. ముక్కల మొత్తాన్ని కొలుసుకున్నాక దానికి తగ్గట్టుగా ఉప్పు, కారం, మెంతుపిండి, అదే ఆవాలు మెంతులు కలిపిన అది వేసేసి మేమైతే వెల్లుల్లిపాయలు కూడా దానిలోనే గ్రైండ్ చేసేసి వేసేసుకున్నాం ఫ్రెండ్స్. కొంతమంది అయితే విడిగా కూడా రెబ్బ రెబ్బలుగా వేసుకుంటారు. మేము తినమని చెప్పి మేమైతే గ్రైండ్ చేసేసుకొని వేసుకున్నాము. ఈ పచ్చడి అనేది పట్టాక ఒక త్రీ డేస్ అనేది ఊరాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు కారం అనేది ఆ ముక్కలకి పట్టాలి కదా, అందుకని చెప్పి బాగా ఇది చేయ అది ఊరాలి. అదిగోండి ఫ్రెండ్స్, ఇందాక చెప్పా కదా, వెల్లుల్లి, ఆవాలు, వెల్లుల్లి, మెంతులు కలిపిన పేస్ట్ అది. ఫ్రెండ్స్, ఇంకో విషయం నేనైతే చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thanks for your time.